హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మార్నింగ్ మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది. ఒకటే వర్షం అండి. నైట్ అయితే చాలా పెద్ద వర్షం వచ్చింది. మార్నింగ్ అయితే చినుకులు పడుతూనే ఉన్నాయి. చిన్న చినుకులండి, పెద్దవా అని కూడా కాదు, చినుకులు అలా పడుతూనే ఉన్నాయి. అదేంటో కానీ ఎండలు ఎన్ని రోజులు వచ్చినా కానీ పెద్దగా ఒకరోజు రెండు రోజులు అలా ఇలా అంటాం, కానీ వర్షము రెండు రోజులు వచ్చిందనుకో చాలండి, ఎక్కడవెక్కడ తడిచిపోతాయి, ముద్ద ముద్దగా ఉంటుంది. బయటికి వెళ్ళాలన్నా కష్టమే, అన్నిటికీ ఇబ్బందులేనండి. ఏ మూల గొడుగులు పెట్టుకున్నామా అంటూ లాక్కోవాల్సి వస్తుంది. ఇంకా బట్టల గురించి అయితే అస్సలు ఆరవండి, బట్టలు అస్సలే ఆరవన్నమాట. ఇంకా ఈరోజు మాది బెండకాయ కర్రీ అండి. బెండకాయ కర్రీ అయితే చేశాను. బెండకాయ కర్రీ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పెద్ద ఇష్టం ఉండదు, మా వారైతే చాలా ఇష్టంగా తింటారు. అది కూడా కొంచెం చిక్కగా ఉండాలి, పలుచగా ఉంటే తినరు. Thank you for watching.